ఎమ్మెల్యేస్ పాయింట్కి వచ్చి తీసుకోవట్లేదు అంటున్నారు. ఒకసారి సార్ మాట్లాడతారంట.
మిస్టర్ మహేష్, అంటే మీరేమో మేము ఖచ్చితంగా ఇక్కడ వే చేసి ఇస్తాము అని అన్నారు. ఇక్కడ ఒక డీలర్ షాప్ లో మాకేం మేము పోనే పోము, మాకు ఇటు తెచ్చి దించిపోతారు, తక్కువ వస్తానే అంటున్నారు. ఏం మీ సమాధానం? ఎట్లండి? 99% 100% కాదు. నేను వచ్చింది ఒక షాప్కు, నేనేం మొత్తం మీకున్నే షాపులన్నీ తిరగలేను కదా. నేను వచ్చి ఒక షాప్ని అడిగాను, ఆయన ఏమంటా ఉన్నాడు, నాకు డైరెక్ట్ వాళ్ళే తెచ్చి దించుతారు, బరువు తక్కువ వస్తాయి అంటున్నాడు. ఏమి దానికి మీ సమాధానం అంటున్నాను. మీరేమన్నారు నాతో ఇందాక? నేను పొద్దున్న వచ్చినప్పుడు మీరేమన్నారు నాతో? సార్ నేను చెప్పేది వింటారా? నేను పొద్దున వచ్చినప్పుడు మీరేమన్నారు? ఖచ్చితంగా ఇక్కడికి వస్తే వే చేసి థంబ్ ప్రింట్ తీసి బయోమెట్రిక్ చేయించుకొని మేము పంపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈయన లేదండి, నాకు డైరెక్ట్ వస్తాయంటా ఉన్నాడు. సార్ దాలు చక్కెర అసలు స్టాకే లేదని ఇవ్వలేదంట వీళ్ళకు, అర్థమైందా? సరే ఆ విషయం పక్కన పెట్టండిలే. దాలు ఇప్పుడు దాలు గురించి చక్కెర గురించి నేను దాలు గురించి చక్కెర గురించి మాట్లాడట్లేదండి. బియ్యము మీరు ఎందుకు ఈయన వచ్చి బయోమెట్రిక్ వేయకుండానే మీరు ఎందుకు డైరెక్ట్ డెలివరీ ఇస్తా ఉన్నారు అంటున్నా, దానికి సమాధానం చెప్పండి చాలు. అంటే ఆయన చెప్పేవాడు తప్పు చెప్తా ఉన్నాడు, నేను వినేవాడిని తప్పు వింటా ఉన్నా. ఏందండి మీరు మాట్లాడేది? లేదండి, మీరు రెక్టిఫై చేసుకోవాలా, మీ మీద యాక్షన్ తీసుకుంటాం చెప్తున్నా నేను. మీరు ఒక మాట చెప్పారు మాకు, సరే సంతోషంగా వచ్చాము. ఇక్కడ ఒక డీలర్ షాప్లో అడిగితే మాకు వెయిట్ తక్కువ వస్తా ఉన్నాయి, అసలు డైరెక్ట్ తెచ్చి దించుతా ఉన్నారని అంటా ఉన్నారు. అప్పుడు తప్పు కదా, మేము మొత్తుకునేది అదే, బాబు మీరు ఇయ్యాక డైరెక్ట్ వాళ్ళు వచ్చి బయోమెట్రిక్ వేసినా కానీ ఇవ్వండి స్వామి అంటే వాళ్ళేమో మాకు వెయిట్ తక్కువ వస్తా ఉన్నాయి, మూటల ప్రకారం దించిపోతా ఉన్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు రాసుకోండి, మీ కంప్లైంట్ రాస్తాం మీ మీద ఈ విషయంలో. ఏం మాట్లాడతాం ఆయనతో? మీరు పోవాలి పెద్దయా.
పోదాం సార్, మాకు ఇంతవరకు తెలియదు సార్, మేము కొత్త కదా,
డిటి గారు ఎవరు చూడండి, రెవెన్యూ వాళ్ళు చూడండి, అది వాళ్ళు రావాలా ఖచ్చితంగా పోవాలి.
మాకు తెలియదు సార్.
సరిపోయింది స్టాక్, సరిపోయిందా? స్టాక్ సరిపోయిందా? 4 మూటలు 4 ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? సరిపోయిందా? రాసుకునేవు కదా ఇప్పుడు 21 కేజీస్ ఉంటాను, ఎక్కువ ఉన్నాయి. ఏమని
అంటే ముందు కోటాకి ఒకటి సెంటర్ ప్యాకెట్ మిగిలింది సార్, ఈ కోటాకు 3 ఉంది
అండి? ఎవరు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు?
కాదు పెద్దయినా మీకు ఇక ఇప్పుడు అంతా డిస్ట్రిబ్యూషన్ అయినా సిబి కరెక్ట్గా ఎట్లా ఉంటుంది?
చూడండి,
నీకు అక్కడ నుండి తక్కువ తెచ్చుకుంటా అంటే, అక్కడ నుండి తక్కువ వస్తా ఉంటే
వాళ్ళకి మిషన్లో ఏదో ఏదో ఆవు కాదు సార్, ఇది స్కూల్ బియ్యం సార్, స్కూల్
స్కూల్ బియ్యం అన్ని వస్తాయి ఆ వివరాలు. నువ్వు ఎంత చెప్తే నోటికి వచ్చిందల్లా.
వస్తాయి
రోజుసేపు పోయినసారి ఒక మూడు మిగిలిందంటావు, ఇంతలో స్కూల్ బియ్యం అంటే స్కూల్ బియ్యం
స్కూల్ సార్, 3 ప్యాకెట్లు, 4 ప్యాకెట్లు,
నీ క్లారిటీ లేదు చెప్పిన దాంట్లో.
4 ప్యాకెట్లు.
మూడుకి ఫోర్టిఫైడ్ రైస్, ఫోర్టిఫైడ్ రైస్ Packet కవర్లు ఉండేది.
అవును సార్, స్కూల్ sir.
ఫోర్టిఫైడ్ రైస్ కదా అవి, ఫోర్టిఫైడ్ రైస్ స్కూల్ 3 ఉన్నాయా?
అవును అయ్యే సార్.
3 ఉండాలనా? సరిపోయింది 3.
అంటే ఒక ప్యాకెట్ ముందు ముత్తకుండా.
లేరంత అవకతవక ఉంది వ్యవహారం, జాగ్రత్తలు పోతావు.